హాయ్ అండి, welcome to STV. నేను అభి. చాలామంది indiramma illu గురించి అయితే అడుగుతున్నారు, అన్న సర్వేయర్ నేమ్ అలాగే ఫోన్ నెంబర్ కనిపించట్లేదు, మాకు ఇల్లు వస్తుందా రాదా, చాలామంది అయితే రాదంటున్నారు అని చెప్పేసి అడుగుతున్నారు. అయితే దీనికి సంబంధించి ఆల్రెడీ మనం వీడియోస్ అయితే చేసాం. ఈరోజు L one, L two, L త్రీకి సంబంధించి ఈ సర్వేయర్ నేమ్ ఉంటే వస్తుందా లేకపోతే లేకపోతే రాదా అనేది వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి వీడియోలోకి వెళ్ళే ముందు మనం ఒక అప్లికేషన్ ఐడి సెర్చ్ చేసి చూద్దాం. L one, L two, L త్రీకి సంబంధించి మనం ప్రజెంట్ ఒక అప్లికేషన్ ఐడి అయితే తీసుకుందాం. ఆల్రెడీ నేను మొబైల్ నెంబర్ ద్వారా చెక్ చేసి మీకు చూపెడదాం అనుకున్నా, బట్ ఏంటంటే ఆ మొబైల్ నెంబర్కు మీరు అయితే కాల్ చేసి అడుగుతున్నారంట. అయితే దానివల్ల నేను మొబైల్ నెంబర్ అనేది ఇక్కడ డిస్ప్లే చేయట్లేదు. జస్ట్ ఓన్లీ అప్లికేషన్ ఐడి ద్వారా మీకు అయితే చెక్ చేసి చూపెడతాను. ఎందుకంటే నేను క్లియర్గా మీ ముందే ఈ స్క్రీన్ రికార్డ్ పెట్టి చేస్తున్నాను, ఎందుకంటే మీకు తెలియాలని చెప్పేసి. ఇక్కడ చూసుకోవచ్చు, లిస్ట్ వన్లో ఉంది నాన్ పక్కా హౌస్ విత్ హౌస్ సైట్. ఇక్కడ సర్వేయర్ నేమ్ చూపెట్టట్లేదు, అలాగే సర్వేయర్ మొబైల్ నెంబర్ చూపెట్టట్లేదు. ఇది వచ్చేసి ఎల్ వన్ లిస్ట్లో అనమాట. నెక్స్ట్ ఇంకొక అప్లికేషన్ ఐడి తీసుకుందాం మనం. ఇప్పుడు ఎల్ టూకు సంబంధించి ఒక అప్లికేషన్ ఐడి తీసుకుంటున్నాను నేను. మీకు క్లియర్ ఎక్స్ప్లెయిన్ అన్ని అంటే అన్ని కేటగిరీలకు సంబంధించి L one, L two, L three ఇలా. ఇప్పుడు వచ్చేసి ఎల్ టూ తీసుకున్నాను నేను. ఇక్కడ చూసుకోవచ్చు, నాన్ పక్కా house without house site list two. ఇక్కడ కూడా సర్వేయర్ నేమ్ అలాగే మొబైల్ నెంబర్ లేదు. నెక్స్ట్ అలాగే ఎల్ త్రీ తీసుకుందాం మనం. నెక్స్ట్ ఫోర్ ఫైవ్ ఇక్కడ చూసుకోవచ్చు, లిస్ట్ త్రీలో ఓన్ ఫోర్ వీలర్ ఉంది. ఇక్కడ కూడా సర్వేయర్ నేమ్ అలాగే సర్వేయర్ మొబైల్ నెంబర్ కూడా చూపెట్టట్లేదు. అయితే చాలామంది కన్ఫ్యూజన్ ఏంటంటే కొంతమందికి మాత్రమే డిస్ప్లే అవుతున్నాయి, మరి కొంతమందికి డిస్ప్లే అవ్వట్లేదు ఎల్ వన్లో అలాగే ఎల్ టూలో. అయితే ఎల్ వన్ ఎల్ టూలో ఎవరైతే సర్వేయర్ నేమ్ అలాగే సర్వేయర్ నేమ్ మొబైల్ నెంబర్ ఎవరికైతే కనిపిస్తలేదో వాళ్ళకు ఇండ్లు రావు అని చెప్పేసి ఒక ఫేక్ న్యూస్ అయితే స్ప్రెడ్ చేశారు. దీనికి సంబంధించి నేను ఆల్రెడీ చెప్పాను, గవర్నమెంట్ నుంచి మనకు అఫీషియల్గా అయితే ఎలాంటి అనౌన్స్మెంట్ రాలేదండి. ఇప్పుడు ఎల్ వన్ ఎల్ టూ మాత్రమే అర్హులుగా గుర్తించారు. అందులో ఎల్ వన్లో కొంతమందికి, ఎల్ టూలో కొంతమందికి ఇలా జాబితాల వైజ్గా అంటే ఫేస్ల వైజ్గా ఇవ్వాలని చెప్పేసి ఒక రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయానికి వచ్చింది. బట్ ఎల్ త్రీ ఆల్రెడీ వాళ్ళు ఫస్టే పక్కకు పెట్టారు. అంటే ఎల్ త్రీ వచ్చేసి అర్హు అంటే అనర్హుల కిందికి వాళ్ళు ఆల్రెడీ డిక్లరేషన్ చేశారు కాబట్టి ఇప్పుడు అనర్హులకు కూడా ఇక్కడ మొబైల్ నెంబర్ అలాగే సర్వేయర్ నేమ్ కనిపించట్లేదు. మీకు క్లియర్గా చూసుకోవచ్చు, ఇక్కడ అప్లికేషన్ ఉంది, నేను చూపెడుతున్నాను.
అయితే వీళ్ళలో కూడా అది ఏంటంటే కొంత టెక్నికల్ ఇష్యూ వల్ల మాత్రమే ఈ సర్వేయర్ మొబైల్ నెంబర్ అలాగే సర్వేయర్ ఫోన్ నెంబర్ మాత్రం చూపెట్టట్లేదు. అంతే తప్ప ఈ సర్వేయర్ నేమ్ లేకపోవడం వల్లనో లేకపోతే సర్వేయర్ మొబైల్ నెంబర్ లేకపోతేనో ఇల్లు రాదని చెప్పేసి చాలామంది ఒక ఆందోళనకు గురవుతున్నారు. అలాంటి ఆందోళనకు అయితే గురి చెందకండి. ఇప్పుడు రాబోయే రోజుల్లో అంటే ఏప్రిల్ ఈ మంత్ ఎండింగ్లో ఏదైతే ఈ డబుల్ బెడ్రూమ్ ఉన్నాయో ఎల్ టూకు సంబంధించి ఎవరైతే ఉంటారో అత్యంత నిరుపేదలకైతే ఎంక్వైరీ చేసి ఇవ్వ ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే కలెక్టర్ అంతా ఆదేశించింది. ఎల్ వన్ చూసుకున్నట్టయితే ఈ మంత్ ఎండింగ్ కల్లా అంటే నెక్స్ట్ మంత్ ఏదైతే ఏప్రిల్ ఉందో ఏప్రిల్లో ఈ కొంతమందికి ఫస్ట్ ఫేజ్కి సంబంధించి కొంతమందికి మంజూరు పత్రాలు పంపిణీ చేయాలని చెప్పేసి, ఎందుకంటే గతంలోనే ఈ జనవరి ట్వంటీ సిక్స్ రోజు కొంతమందికి మంజూరు పత్రాలు పంపిణీ చేశారు. ఎందుకంటే ఫస్ట్ ఫేజ్లో దాదాపు నాలుగు లక్షల పైగా ఈ మంజూరు పత్రాలు పంపించాలి. జట్ ఏంటంటే పైలట్ ప్రాజెక్ట్ కింద ఒక డెబ్బై వేలకు పైగా ఈ మంజూరు పత్రాలు అనేది పంపించేశారు. అయితే ఫస్ట్ ఫేజ్కి సంబంధించి ఇంకా ఎవరైతే ఉన్నారో అంటే ఈ ఎంపిక చేసిన గ్రామాలు కాకుండా మిగతా వారు ఎవరైతే ఉన్నారో వారికి కూడా మంజూరు పత్రాలు పంపించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయానికి వచ్చింది. చూద్దాం మరి ఎప్పుడు ఏంటి అనేది మనకైతే క్లారిటీ అయితే ఇవ్వట్లేదు. మొత్తానికైతే దీనికి సంబంధించిన ఎంక్వైరీ అయితే స్టార్ట్ అయిపోయింది. అత్యంత నిరుపేదలు ఎవరైతే ఉన్నారో అలాగే ఎల్ వన్ ఎల్ టూలో కూడా కొంతమంది అనర్హులు ఉన్నారని చెప్పేసి ప్రభుత్వం దృష్టికి అయితే వచ్చింది. వాటిని కూడా ఏరివేసిన తర్వాత ఈ మంజూరు పత్రాలు అలాగే డబుల్ బెడ్రూమ్ పంపిణీ ఉంటుందని చెప్పేసి మనకైతే సమాచారం. అలాగే L one L two L త్రీలో ఎవరికైతే ఈ సర్వేయర్ మొబైల్ నంబర్ అలాగే ఫోన్ నంబర్ కనిపించట్లేదు మీరైతే ఒక ఆందోళనకైతే గురి చెందకండి. మీకు ఏమైనా డౌట్స్ కానీ ఏమైనా ఉంటే ఇక్కడ డైరెక్ట్ గివెన్స్ ఉంది, రైట్ సైడ్లో మనం చూసుకోవచ్చు. గివెన్స్లోకి వెళ్ళండి, గివెన్స్లోకి వెళ్ళి కంప్లైంట్ చేయండి. గివెన్స్ ఎంట్రీ ఉంది కదా, ఇక్కడ మొబైల్ నెంబర్ ఎంట్రీ చేయగానే డైరెక్ట్ ఓటీపీ వస్తుంది, డైరెక్ట్ మీరైతే చేసుకోవచ్చు. Thank you for watching S T V.